రాలేదు అని. అలాంటి మంచోళ్ళకు దేవుడు ఎప్పుడైనా మంచిగా చేశాడు. ఓకే, మరి ఇంత ఓపికగా మా వీడియో అంతా విన్నందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో వింటారంటావా? నాకు డౌటే.
ఖచ్చితంగా వింటారు.
ఒకవేళ వింటే అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో మొత్తంలో ఏది నచ్చింది అన్నది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఏది నచ్చలేదు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకోసారి అటువంటివి మేము ముందుకు తీసుకొని రాము, ఎందుకంటే మేము ఇట్లనే ఉంటాం. మేము
మా ప్యాకేజీ కోసం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సరే పాడు.
Okay, bye friends. ఏం చేస్తున్నావు పుట్టి?
Hi friends, welcome to my channel. కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నావు తొంగి చూడుకుంటే మళ్ళీ.
మా బావ సరిగా వీడియో తీయట్లేదండి. కావాలంటే కామెంట్ చేయండి మీరు. ఏంది చేత కాదన్నా నీకు వీడియో చేసేది అని. ఏం చేస్తానా ఇదా, నిన్న ఆయిల్ పోసినాను, ప్యాకెట్ తెచ్చినావు కదా, అంటే దాంట్లో ఆయిల్ ఉంది ఇంకా కొంచెము.
అదేంది అది? దాన్నేనా?
అంటే అడుగు
అందుకే నీకు పాకేజ్ అని పేరు పెట్టింది.
ఓయ్ పాకేజ గీకేజ అంటే బాగుండదు. ఇదంతా జిడ్డు ఉంది, అదంతా కడిగి నీట్గా బాగా ఆరబెట్టి ప్యాకెట్లో ఆల్రెడీ వాళ్ళు ఒక పావు తక్కువ ఇస్తారు ఫ్రెండ్స్. మళ్ళీ దాన్ని అట్లనే పడేస్తే ఇట్లా ఇట్లా పెట్టినామనుకోండి కొంచెం వస్తుంది దీంట్లో. అది చూడండి, అదిగోండి ఇంతవరకు ఉంది, ఇంకా కొంచెం ఆయిల్ అయితే ఉంది కదా. ఇది బొక్క పడింది ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇది బొక్క పడింది.
అదే చీమలు ఏమన్నా కొరికినా?
కాదులే వాటర్లే. ఇప్పుడు దాకా ఇదంతా క్లీన్ చేసిన అనమాట స్టవ్ అంతా. నేను మొన్న స్టవ్ క్లీన్ చేసింటే మా బావ చూపిలే, చూపిద్దురు ఎంత బాగా తెల్లగా తెల్లగా నల్లగా వచ్చింది
మా పొట్టోడి ఫ్యాన్స్ నన్ను అపార్థం చేసుకోకుండా ఫ్రెండ్స్, పాకిజాన్ ఎందుకన్నా అంటే ఇటు చూడండి,
ఫ్రెండ్స్. చూపాక్ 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 చూపాక్.
ఇటు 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 ఊపుతుంది చేతులు.
కాదు ఫ్రెండ్స్, ఈరోజు నైట్ ఎగ్ కర్రీ చేశాను కదా, అట్లనే ఇంకా వెంటనే కడిగేసుకుంటామా, టైం పట్టదా? ఇంకా నీకు ఎవరు చూపిమన్నారు బాబా?
టైం అంటే 8 గంటల బాబా, ప్యాకేజీ పనులు పూర్తయితే కదా బాబా.
ఫ్రెండ్స్ నిజంగా ఇది మాత్రం నేను చూపిమని చెప్పలేదు ఆయనకు, జస్ట్ ఊరికి గ్యాస్ చూపించని చెప్పిన.
అంటే మీ ఫాలోవర్స్ అంటారు కదా,
ఆయన నువ్వు దగ్గుతాడు అందరికి దగ్గాల ఒళ్ళు కూడా
మా మా ఛానల్లో మేడంను పాకిజా అంటారు అని తెలియద్దు వాళ్ళకు.
అంటారు. నీకు బాగా ఎక్కువైంది. మా బావకు కొంచెము అది లేదే కత్తెర కత్తెర లేదు ఫ్రెండ్స్, చేత్తోనే.
ఏంది అది టాలెంట్.
నీకు ఎక్కువైన మాటలు కొంచెం తగ్గించుకుని బెటర్. చీకట్లో 5 గంటల నుంచి
గంధము చెక్కలు మోసిన గాడిదకి కూడా స్మెల్ వస్తుందట గంధం వాసన. అడిగిపోతే చిన్నప్పుడు అలవాట్లు.
నేనేం చిన్నప్పుడు కష్టపడి పని చేయలేదండి. నేను మా అమ్మ వాళ్ళు నన్ను ఒక కూతురునే కాబట్టి చాలా బాగా చూసుకున్నారు. ఇట్లా పని చేసేది అట్లేం లేదు. నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మా అమ్మకి యాక్సిడెంట్ అయ్యింది, చేయండి ఇరిగిపోయింది అనమాట. అప్పుడు నేను పని స్టార్ట్ చేసిన. ఒకసారి ఇంటర్లో ఉన్నప్పుడు కొంచెం కొంచెం ఇంట్లో కసువులు అవి అంతేగాని నేనైతే పెద్దగా పని చేసింది లేదు. తెలియదు కూడా అసలు ఇన్ని పనులు, అమ్మ ఆడపిల్లలు ఇన్ని పనులు చేయాలా అని. మా అమ్మ చెప్తుండే చెయ్యి చెయ్యి చేయకపోతే పెళ్ళైనాక కష్టాలు వస్తాయని. మా అమ్మ ఎప్పుడో డైలాగ్ చెప్తుండే, పెళ్లికి ముందు సుఖపడినావంటే పెళ్లి తర్వాత కష్టపడతావు నువ్వు ఖచ్చితంగా అని. అది దేవుడు
చాలా కష్టపడుతుండవు పాపం.
కష్టం అంటే మా బావ వల్ల నాకేం కష్టం లేదు ఫ్రెండ్స్.
ఉదయం 1 అవర్ ఫ్రెండ్, నేను డ్యూటీకి పోయేదాకా, తర్వాత సాయంత్రం దాకా ఖాళీనే.
మీరు బాధపడకండి, మా బావ ఫ్రెండ్స్ మా బావకు నోరు తిరగదు, మీరేమనుకోకండి.
నోరు ఎట్లా తిరుగుతుంది? కాళ్ళు చేతులు అయితే తిరుగుతాయి, నోరు తిరుగుతుందా?
మా చూసినారా పంచు పంచు పలక్ నామాకే పంచేసినాడు మా బావ.
చూడండి ఫ్రెండ్, 7:30 అయింది, ఇప్పుడు చాయ్ పెడుతుంది. నేను మొత్తుకొని మొత్తుకొని నాకు బద్ధకం అయిపోయింది.
యాక్చువల్గా నేను 5ంటికే లేచినానండి. నేను లేచి బాబా హెడ్ఏక్ ఉంది ఈరోజు ఫుల్ అని అంటే, రాత్రంతా తెగ పొడిచిన వాయిస్ ఓవర్ ఇచ్చిన అనమాట వీడియోకి. ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి 10 సార్లు పట్టింది. ఎందుకో తప్పు తప్పు పోతుంది అనమాట. అందుకని చెప్పేసి గొంతంత నొప్పి, తలనొప్పి, అది కాక చల్ల నీళ్ళు తాగుతాం కదా ఫ్రిడ్జ్ ఎండలకి, గురక కూడా వస్తుందట. మా బావ గురక పెడుతున్నా అన్నాడు. మీరు ఎవరైనా గురక పెడతారా? నేనేం పెట్టాను ఫ్రెండ్స్ అని అబద్ధం చెప్తున్నాడు.
నిజమే ఫ్రెండ్స్, గురక దెబ్బకు నాకు తలనొప్పి వచ్చింది రాత్రి నిద్రలేక.
నాకు తెలియదు నేను
ఎప్పుడు పెట్టలే, ఈరోజు మాత్రం ఘోరంగా.
అంటే ఎప్పుడోసారి బాడీ అలసిపెడుతూ 2-3 రోజుల నుంచి బాగా అలసిపోయినాను.
అందుకే ఫ్రిడ్జ్లో వాటర్ తాగాకమన్నది.
ఈ పనులంతా చేసేసరికి ఇంకా కొంచెం చల్లనీళ్ళు ఎక్కువ తాగినా అనమాట. ఒక 2 బాటిల్ అట్లా ఒక రోజుకి వచ్చేసి. అందుకేమన్నా వచ్చిందేమో గొంతంతా నొప్పి, ఉదయం లేసరికి తలనొస్తుంది. పాలు ఇంకా తేలేదు.
అది వేరే వేరే లెవెల్ గురకలేండి. కుంభకర్ణుడు గురక చూసినారా సినిమాలలో?
నువ్వేంది అన్నీ అట్లా చెప్తున్నావు?
ఎట్లా చెప్పాలా తెలియాలి కదా మీ ఫ్రెండ్స్కు.
అబద్ధాలన్నీ అబద్ధాలు చెప్తావా అయితే? నేను
అవునా, పెద్ద అబద్ధం రా.
నాకు ఇంకా ఆఫ్ చేయను వీడియో, పెద్ద ఏందో అన్ని అబద్ధాలు చెప్తున్నావే.
ఓయమ్మా చూడండి ఫ్రెండ్స్, దబాయిస్తుంది.
నేనేం అట్లేం పెట్టలేదులేండి. ఆయననే గురక పెట్టేది, నేను అసలేం గురక పెట్టాను.
నేను
నువ్వు పెట్టమంటే ఎవరు నమ్మరు, నువ్వే మళ్ళీ పెట్టేది.
నేను అవును.
చూడండి ఫ్రెండ్స్, 5 గంటలకి తలనొస్తుంది బావా, పాల ప్యాకెట్ తీసుకురాబా వాకింగ్ పోయినట్టు పోయానంటే, వామ్మ నేను వాకింగ్ పోనమ్మా, నేను చేయను అని చెప్పి 7 వరకు పడుకొని నిద్రపోయినాడు. 7 గంటలకు ప్లీజ్ బావా నీ దండం పెడతా బావా అంటే అప్పుడు లేచి ఆ ముగ్గు వేసింటే ఆ ముగ్గు కొంచెం వీడియో తీసి, అంటే 6:45కి లేచినా మళ్ళీ 7 గంట అబద్ధం అవుతుంది. ఇప్పుడు పాల ప్యాకెట్ తీసుకొని వస్తే టీ పెడుతున్నా, ఈ టీ పెట్టుకోవాలి, నేను తాగాలి, మళ్ళీ సెల్లు తీసుకొని వచ్చి ఉండు నీ కథ చెప్తా అన్నాడు. ఫస్ట్ టైం చెప్పినానంటే నార్మల్గా షార్ట్ వీడియో తీసారా, టీ పెడుతుంది ఫ్రెండ్స్ మా పొట్టి, ఈరోజు పాలు తెచ్చుకోలేదు మేము, నిన్న పాలకి వెళ్ళింటే పాలు వాళ్ళు పోయలేదు, ప్యాకెట్ తెచ్చినాము అని చెప్పి షార్ట్ వీడియో చేద్దాం రా అన్నాడు ఫ్రెండ్స్. సరేలే అని చెప్పేసి షార్ట్ వీడియో అన్నాడు కదా అని వస్తే లాంగ్ వీడియో తీసి అది నేను అంట్లు తోముకోలేదని చూపిస్తా అన్నాడు. 7 గంటలకు అంట్లు ఎట్లా తోముతాను చెప్పండి, మెంటల్.
అస్సలు.
నేను మామూలుగా అయితే తోముతాను, ఇంకా ఈరోజు కొంచెము హెడ్ఏక్ వస్తుందని నువ్వు కావాలనే నా
అంతేనా అది? నైట్ 1 గంటకు పండుకున్నాను ఫ్రెండ్స్, క్రికెట్ చూసి.
ఎందుకు ఫ్రెండ్స్ చెప్పు ఫ్రెండ్స్.
మళ్ళీ మా పొట్టోడు గురక చూసి డిస్టర్బ్ అవుతుందని కూలర్లో వాటర్ అయిపోయింటే మళ్ళీ పైప్ తీసుకొని కూలర్లో వాటర్ పట్టి మళ్ళీ పడుకున్నాను మా పొట్టోడి కోసం.
క్రికెట్ అంటే భలే పిచ్చండి మా బావకు. నాకు అస్సలు క్రికెట్ గురించి ఏం తెలీదు.
అయినా 5 గంటలకు నిద్ర లేచిన అంటే అర్థం చేసుకోండి ఆ గురక దెబ్బ ఎట్లా ఉంటుందో.
ఏం సార్కి గురక గురక అంటున్నావు నువ్వు? ఫస్ట్ వీడియో అప్పు
ఫైరు ఫైరు పొట్టోడు ఫైరు.
అయితే నువ్వే సార్కి గురక గురక గులగరాలు వేసి ఊపుతా.
నిజం అంతే, నిప్పులాగా ఉంటుంది, కాలుతుంది.
ఇదేంటి 5 రూపీస్ ప్యాకెట్ తెచ్చినావా?
లేవాడా? ఏం మీ
ఈయన చూడండి, ఒకటి చెప్తే ఒకటి చేస్తాడు. 5 రూపీస్ ప్యాకెట్ ఇది ఓపెన్ చేసి పెట్టినామంటే గాలి పోతుంది, గడ్డ కట్టిపోతుంది.
జాగ్రత్త పెట్టుకోవాలా. ఏం మీ డాడీ మా డాడీ ఏమైనా షాప్ పెట్టినారాడా?
2 రూపీస్ దాసామి అంటే ఈయన 2 రూపీస్ the సామి అంటే ఇది ఇట్లా చేస్తాడు. ఏదైనా అంతే మా బావ ఇట్లనే చేస్తాడు, నాకు అందుకే కోపం వచ్చేది.
చూసినారా ఫ్రెండ్స్, వీడు ఓవర్ యాక్షను మామూలుగా చేయట్లే.
ఇది పర్సనాలిటీ ఫ్రెండ్స్, ఎక్కడికి పోదు, రక్తంలో ఉంటుంది అది.
అదిగో చెప్పినాను కదా, రక్తంలో ఉన్నది ఆడికి పోదు.
మరి 2 రూపీస్ తీసుకొని వస్తే ఒక కప్పుకు కాఫీకి సరిపోతుంది. అట్లా అని చెప్పి మేము రోజు ఏం టీ తాగము, ఎప్పుడో కాఫీ తాగమన్నమాట, ఎప్పుడో ఒకసారి తాగేది.
మా పొట్టోడు డిగ్రీలో ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీకి యాక్సిడెంట్ అయిందంట. అందుకు వాళ్ళ మమ్మీ కరెక్ట్గా చెప్పలేదన్నమాట ఏ పని ఎప్పుడు చేసుకోవాలని. మామూలుగా చేస్తూ ఉన్నది, అది ప్యాకేజీలో పడిపోయింది అనమాట.
దీంతో కొడతాగా నాకు నువ్వు పాకేజీ గిక్కిజ అంటే నాకు నచ్చని పదాలు వాడతాడు ఫ్రెండ్స్. ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఆ మాట అంటాడు. నేను బట్టలు ఉతుకుతా ఉంటే మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తా కదా, ఏం చేస్తున్నావురా అంటే బట్టలు వాషింగ్ మిషన్కి వేస్తున్నాను బాబా అని అంటే పాకీజ పని మొదలు పెట్టేసినావా అని. అప్పుడైతే భలే కోపం వస్తుంది ఆ మాట వింటే. ఇంకా ఆయన అని అని
చూసినారా ఫ్రెండ్స్, వీడు ఓవర్ యాక్షన్. ఇప్పుడే తప్పు పట్టిన జాలి జాలి అది చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేస్తుంది.
ఇవి కూడా జాలి పడతారు, జాలి పడతారు ఇవి కూడా.
ఆ జాలి పెట్టదు, ఆ గిన్నెలు ఏదన్నా ఉంటే చూసినారా, అదే ప్యాకేజ్ అంటే.
ఆడ ఆ సౌండ్ వస్తుంది. ఎర్లీ మార్నింగ్ జస్ట్ ఫన్గా అయితే తీసినాం అనమాట. అది అనుకోకుండా జరిగింది. మా బావనే ఇదంతా రచ్చ చేసినాడు, లేకుంటే నా పరువు తీసినాడు ఈరోజు సామాన్లు తోమలే అని. యాక్చువల్గా అయితే తోమాల్సింది, హెడ్ ఏక్ ఉందని తోమలేదనమాట. ఓకే, అది నువ్వు సారిగా ఏం చెప్పాలి యాక్చువల్గా నువ్వు వీడియో మా బావ వీడియో ఆఫ్ చేస్తా అని చెప్పినాడండి, అందుకని మాట్లాడినా, లేకుంటే నేను మాట్లాడేదాన్ని కాదు.
నిజం చెప్పలే. చూడండి ఫ్రెండ్స్, దాడి చేస్తుంది మీ ముందే.
ఏమనుకోకండి, ఇంత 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 ఏముండదు.
దొంగను పట్టుకోవాలంటే అట్టటి పనులు చేయాలి ఎప్పుడప్పుడు.
మొత్తానికైతే ఛాయ్ తాగుతున్నాము. మీరందరూ ఉదయాన్నే టీ తాగేసినారా? తాగింటారు, ఇంతసేపు ఎవరు ఉంటారు, మాలా గొడవ పడితే ఎవరు టీ తాగరు. మేము ఇద్దరం రోజు ఇంతే, ఏదో వీడియో కోసం చేసినది అస్సలు కాదు. ఎందుకంటే ప్రతిరోజు మా ఇంట్లో ఇట్లనే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇద్దరమే కదా, మాకు ఎవ్వరు లేరనమాట. అంటే మమ్మల్ని పలకరించే వాళ్ళు కూడా నాదుడు కూడా లేడు. ఒకవేళ మాకు ఇక్కడ ఏమన్నా ఇదైనా కూడా మీరు ఎట్లున్నారనే వాళ్ళు కూడా లేరు. కేవలం మా అమ్మ మా నాన్న వాళ్ళిద్దరు ఫోన్ చేసి మాట్లాడకపోతే ఆ రోజు ఇంకా ఏం లేదు, మాకు ఎవ్వరు లేనట్టే. దేవుడి దయతో మా బావకి ఈ మధ్య కొంచెం మంచి ఫ్రెండ్స్ అయితే దొరికినారు. వెంటనే ఫోన్ చేస్తారు, అన్న ఎట్లున్నావు, ఏంటన్నా బయట రాలేదు అని. అలాంటి మంచోళ్ళకు దేవుడు ఎప్పుడైనా మంచిగా చేశాడు. ఓకే, మరి ఇంత ఓపికగా మా వీడియో అంతా విన్నందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో వింటారంటావా? నాకు డౌటే.
ఖచ్చితంగా అంటారు.
ఒకవేళ వింటే అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో మొత్తంలో ఏది నచ్చింది అన్నది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఏది నచ్చలేదు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకోసారి అటువంటివి మీ ముందుకు తీసుకొని రాము, ఎందుకంటే మేము ఇట్లనే ఉంటాం. మేము మా
మా ప్యాకేజీ కోసం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సరే బాగా బాడు.
Okay, bye friends.